ఇక్కడ జరుగుతున్నటువంటి పాదయాత్రలో అక్కడ మహిబాద్ ఎమ్మెల్యే కానివ్వండి, పాలకుర్తి ఎమ్మెల్యే గారు ఇక్కడ పాల్గొనడం జరిగింది. మాట్లాడదాం. అన్న నమస్తే, ఎట్లుంది జోష్, ఎట్లా అనిపిస్తుంది మీకు?
నిజంగా వాస్తవానికి ఇరవై నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలలో మంచి స్పందన వస్తూ ఉంది. ఆ మంచి స్పందన చూడడానికే జనహిత పాదయాత్ర కార్యక్రమం గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మీనాక్షి గౌడ్ మీనాక్షి మేడం గారు ఇద్దరు కలిసి ఈరోజు పాదయాత్రకు నిజంగా కూడా భారీ జన సమక్షంలో ఈరోజు పాదయాత్ర చేయబోతున్నాము. ఇప్పుడు ఇరవై నెలలుగా మనం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాలు ప్రజలకు వాళ్ళ ప్రజల మనోభావాలు తెలుసుకోవడానికే ఈ జనహిత పాదయాత్ర తీసుకోవడం జరిగింది. అందుకే ఇది చాలా గొప్పగా ప్రతి నియోజకవర్గం నుంచి దాదాపు ఐదు వందల మంది ఈ కార్యక్రమాన్ని వచ్చేసి చాలా గొప్పగా అందరు ఆదరిస్తూ ఉన్నారు. ప్రజల్లో కూడా చాలా మంచి స్పందన ఉంది.
ప్రస్తుతం మనతో టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారు ఉన్నారు. మేడం, ఎట్లా అనిపిస్తుంది రెస్పాన్స్ పబ్లిక్ లో, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. మీనాక్షి గారు స్వయంగా ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల సమస్యలు ఏంటనేది తెలుసుకోవటము చాలా హ్యాపీగా ఉంది. ప్రజలు కూడా చూశారు కదా ఎంత ఎక్సైట్మెంట్ ఉన్నారో మీనాక్షి గారిని కలవటానికి. మరి ఇదే సంగతి ఏ ఏ ప్రభుత్వంలో కూడా, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా జరగలేదు. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ టైం కాంగ్రెస్ పరిపాలనలో ఉండి కూడా ప్రజా ప్రజా పాదయాత్ర అనేది చేయడం అనేది చాలా గ్రేట్. సో ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే, ప్రస్తుతం మనతో ఎమ్మెల్యే గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే, ఎట్లా అనిపిస్తుంది మీకు? ప్రజల్లో ఒకసారి ఎలక్షన్ ప్రచారం గుర్తొచ్చిందా?
ఎలక్షన్ ని తలపించే విధంగా ఉంది. అంటే గెలిచి అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజలకు ఇంకా దగ్గరగా వెళ్ళాలన్న ఆలోచనతోటి జనహిత పాదయాత్ర చేయడం, అట్లనే ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు ఇంకా క్లుప్తంగా తెలియజేస్తూ వాళ్ళకి ఎంత లబ్ధి జరుగుతుందన్న తెలియజేయడానికే ఈ పాదయాత్ర.
అంటే ఉన్నటువంటి కార్యకర్తలు కొత్త జోష్ వచ్చిందంటారా?
తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా ఎప్పుడైనా రఫాడిస్తారు. వాళ్ళు ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క సైనికుడు ఆ రోజు పోరాడినందుకే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది.
అంటే ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకి ఖచ్చితంగా హడలు పుట్టాల్సిందే అంటారా?
వాళ్ళకి ఆల్రెడీ గుండెల రైలు పరిగెడుతుంది.
ఓకే.